Welcome to Shivoham channel. ఈరోజు మనం శివపురాణం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. శివపురాణం హిందూ ధర్మంలోని 18 మహాపురాణాల్లో ఒకటి. ఇది వ్యాస మహర్షి రాసిన పవిత్ర గ్రంథం. దాదాపు 24,000 శ్లోకాలతో కూడి ఉంటుంది. ఇది పరమేశ్వరుడైన శివుని మహిమలను, స్వరూపాన్ని, లీలలను వివరించడమే లక్ష్యంగా రాసింది. శివుడు సృష్టికర్త, పోషకుడిగా, విధ్వంసకుడిగా అంతా ఒకే శక్తి రూపంగా ఈ పురాణంలో పేర్కొనబడతాడు. ఈ గ్రంథం సృష్టితత్వం నుంచి ప్రారంభమవుతుంది. ప్రపంచం ఎలా ఉద్భవించిందో, శివుని ఎనర్జీ నుంచి ఎలా అంత ప్రవహించిందో వివరిస్తుంది. పార్వతీదేవితో వివాహం, వినాయకుడు, కార్తికేయుని జననాలు భక్తి, ధర్మం, ప్రేమతత్వాలను తెలిపే గొప్ప కథలుగా ఉంటాయి. శివుని అర్ధనారీశ్వర స్వరూపం, భైరవుడు, వీరభద్రుడు వంటి అనేక రూపాల ద్వారా విశ్వానికి సమతుల్యతను ఎలా అందిస్తాడో ఈ పురాణం వివరంగా చెబుతుంది. శివలింగం అనేది అనంతమైన శివతత్వానికి ప్రతీకగా ఇందులో ప్రతిపాదించబడుతుంది. కైలాసం, కాశీ వంటి పవిత్ర క్షేత్రాల గొప్పతనం, మార్కండేయుడు వంటి భక్తుల కథలు భక్తి మాధుర్యాన్ని ఉట్టి చూపుతాయి. ఓం నమః శివాయ, రుద్రాక్ష ధరించడం, మహాశివరాత్రి వ్రతం వంటి సాధనాలు మానవుడిని మోక్షానికి చేర్చగలవని ఈ గ్రంథం బోధిస్తుంది. శివపురాణం కేవలం పురాణ గాథలు కాదు, ఇది జీవితం కోసం ఒక ఆధ్యాత్మిక మార్గదర్శిని. ఇది మనిషికి సత్యం, అహింస, భక్తి ద్వారా శివునితో ఏకత్వాన్ని పొందే మార్గాన్ని చూపుతుంది. Thank you.